ఇక రేవంత్ రెడ్డి ఏ విధంగా తొక్కుకుంటూ వచ్చిండో ఈ ఒక్క వ్యాఖ్యలతోనే మీకు అర్థమైపోతుంది. ఇక దాంతోపాటు ఈ పక్కనే గులాబీ బాస్ ఎవరు, మన కేసీఆర్ ఒక మాట అన్నారు, ఈడీ సిబిఐని ఎందుకు పంపుతలేవు, ఆర్ఆర్ ట్యాక్స్ పై మోడీకి కేసీఆర్ సవాల్. మోడీ అంత దరిద్రమైన పాలన ఎప్పుడూ చూడలే. రేవంత్ రెడ్డి జిల్లాలు తీసేస్తామంటున్నారు, గోదావరి నీళ్లు ఎత్తుకుపోతామని మోడీ అంటుంటే రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు? ఉచిత బస్సుతో ఆటో వాళ్ళు ఆత్మహత్యలు, గురుకులాలలో పిల్లలు చనిపోతున్నా పట్టించుకుంటలేరు. తెలంగాణ అస్తిత్వం నిలబడాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి. కొత్తగూడెంలో BRS chief KCR road show అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేమంటున్నానంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డి వెళ్ళడానికి సిద్ధమైండు బాపు, దాంట్లో ఏముంటుంది? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఒక ఇంటి మనుషులే, లొల్లి పెట్టుకుంటారు, తర్వాత కలిసి ఉంటారు. కానీ తెలంగాణ ప్రజలను పిచ్చోళ్ళని చేస్తారు. గిదే జరుగుతున్నది. ఈడ జరిగేది ఏంటంటే మోసం కదే. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ అని గతంలో అన్నారు, ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఒకటి అనేది తేటతెల్లం అయిపోయింది. ఎందుకంటే ఆనాడు కనీసం ఇదే ఎంపీగా నిల్చున్న ధర్మపురి అరవింద్ ఇట్లా స్వాగతం పలకలే, లేకపోతే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడలే, ఇంకెవరు మాట్లాడలే. కానీ ఈరోజు ఏకంగా బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, అంటే అక్కడ సినిమా అయిపోయింది కదా. లోపాయికార ఒప్పందం కాదు, బహిరంగంగానే ఒప్పందం కాదంటే బయటికి మాత్రం మేము అందరం కడిగిన ఆనిముత్యాలు శుద్ధపూస లెక్క మాట్లాడతాం అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఇక్కడ ఉన్న వ్యక్తి సామాన్యుడు కాదు, ఈయన ఒక అసామాన్యుడు. ఈయన పేరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ గురించి ఒక్క మాటలో చెప్తా వినండి. కేసీఆర్ గురించి నేను మళ్ళీ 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 చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. 1956 నుండి 2014 వరకు ఈ తెలంగాణలో ఎంత వ్యవసాయ సాగు విస్తీర్ణంలో ఉందో, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిలో 1956 నుండి 2014 కేవలం 2014 నుండి 2023 వరకు అన్ని ఎకరాల కంటే ఎక్కువ స్థాయిలో కూడా సాగునీరు అందించిన ఘనత కేసీఆర్ది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రైతులను కడుపులో సాదుకున్న వ్యక్తి కేసీఆర్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా నిరంతరాయమైన కరెంటు, సాగునీరు, దాంతోపాటు అనేక రకాలుగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు కేసీఆర్. కేసీఆర్ ఒక్కడి కోసమో, కేసీఆర్ కుటుంబం కోసమో, కేసీఆర్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కోసమో, కేసీఆర్ దేనికోసమో చేయట్లేదు. ఈ 4 కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తు కోసం చేస్తున్నాడు. ఈసారి గనక మనం లోక్సభలో, పార్లమెంట్లలో గనక మన అభ్యర్థులు ఉండకపోతే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లేకపోతే, విపక్షం ఎవరైతే ప్రశ్నించే గొంతుకలు ఉంటారో వాళ్ళు లేకపోతే ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. మన ప్రాంతం వాడు తప్పు చేస్తే మన ప్రాంతంలోనే తవ్వి గోతి పెడదాం, పరాయి వాడు తప్పు చేస్తే పొలిమేర దాటదాకా తన్ని తన్ని తరిమి కొడదామనే ఒక నినాదం మీకు గుర్తుండాలి. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అంటూ ఇట్లా మనం ఎన్నో నినాదాలు ఇచ్చుకున్నాం. కానీ ఈ రోజు ఇయ్యాల్సిన నినాదం ఎంతో తెలుసా? సారు కారు 17, 17కు 17 స్థానాలు గెలుస్తున్నాయి. అనేక సర్వేలలో వచ్చిన విషయం ఇది. బీఆర్ఎస్ పార్టీని ఇప్పుడు భుజస్కంధాల మీద నేను వేసుకొని మోస్తున్నా అంటే దానికి బలమైన కారణం ఉంది. ఆర్థిక వనరులో, లేకపోతే నా భవిష్యత్తు, లేకపోతే నన్ను పెడుతున్న టార్చర్లో, నా మీద అక్రమ కేసులో వీటికి భయపడి కాదు, లేకపోతే అవి వాటి విషయంలో కాదు. నేను ఒకటే చెప్తున్నా, 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు కావని చదువుకున్న ఏ ఒక్క వ్యక్తికైనా చదివితే అర్థమవుతుంది. దాంతోపాటు ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇంకెవరైనా కానీ దేవుళ్ళ మీద ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. నా పదవికి నేను రాజీనామా చేస్తా యనుమల రేవంత్ రెడ్డి అనబడే నేను ఆ పెద్దమ్మ తల్లి మీదనో, నా పక్కనే ఉన్న రామప్ప దేవాలయం మీదనో, 1000 స్తంభాల కాడ గుడికాన్నో, లేకపోతే మల్లన్న మీదనో, లక్ష్మీ నరసింహస్వామి మీదనో, అన్నారం షరీఫ్ దగ్గరనో, లేకపోతే ఇంకెక్కడనో ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. నిజంగా తాను గనక అన్ని పనులు చేయదలుచుకుంటే, చెయ్యాలి అనుకుంటే నిజంగా కూడా నేను రాజీనామా చేస్తా అని హరీష్ రావుకి ఎందుకు చెప్పలేకపోయిండు? గుర్తుపెట్టుకోరి, తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తి ఉన్నంతకాలం, బహుశా నాకు తెలిసినంత వరకు ఈయనున్నంత కాలం మాత్రం తెలంగాణకి ఏం కాదు. కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి ఇప్పటికే అంత కొడితే 300 రోజులు కూడా కాలే, తిప్పి కొడితే 200 రోజులైనాయి అనుకుంటా బహుశా. ఇప్పటికే ఆ బాపే రావాలి, సారే కావాలి, కారే కావాలనే నినాదం వచ్చిన పరిస్థితి కనబడ్డది. దాని వెనుక ఒక్కొక్కరు అనుభవించిన వేదన అంతా ఇంత కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోరి, స్వరాష్ట్రం సిద్ధించడానికి తాను చేసిన పోరాటం అమోఘం. వచ్చిన తెలంగాణను నడపడం ఒక సాహసం. ఇప్పుడు మళ్ళొక్కసారి ఆగమైతున్న తెలంగాణకి మరొక ఉద్యమాన్ని శ్రీకారం చుట్టడం గొప్ప విషయం. అది కేసీఆర్ తత్వం. ఇవన్నీ మీరు నేర్చుకోర్రి, లేకపోతే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సారు కారు 17 అనే నినాదాన్ని మాత్రం ప్రజలు. ఈరోజు మిత్రుడు క్రిషాంక్ ఏ తప్పు చేసిండండి? ఆయన ఏమన్నా ఉగ్రవాద? ఆయన ఏమన్నా హత్య చేసిండా? ఆయన మీద ఏమన్నా దాడులు చేసిండా? ఆయన ఏమన్నా కబ్జాలు చేసిండా? ఎంత అక్రమంగా అరెస్ట్ అండి ఇది. తెలంగాణ బిడ్డలారా, ఎన్నికల కోడ్ కొనసాగుతుంది ఓ పక్కన, ఎలక్షన్ కమిషన్ ఉంది, అయినా అరెస్టు చేస్తున్నారు అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. ఎంత దారుణంగా మారిపోయిందంటే కన్న తల్లి పాలు దాగి కన్న తల్లినే చంపేసినట్టున్నది ఈ తెలంగాణలో. నిజంగా నా తెలంగాణ ఈరోజు ఈ కేసీఆర్ అనేట ఆయన లేకపోతే, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే, బాపు అనే పదం ఈరోజు కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే పేరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినబడకపోతే, స్వరాష్ట్రం రాకపోతే ఎవరు యనుమల రేవంత్ రెడ్డి, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎవరు కోమటిరెడ్డి, ఎవరు సీతక్క, ఎవరు కొండా సురేఖ, ఎవరు పొన్నం ప్రభాకరు, ఎవరు దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఇవన్నీ మనకు తెలుసా? ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి? కేసీఆర్ అనే వ్యక్తి ఉంటేనే కదా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మీకు ముఖ్యమంత్రి మంత్రుల పదవి వచ్చింది. కానీ మీరు అన్నం పెట్టినోడికే సున్నం పెడతా అంటే ఎంత దారుణంగా వివరిస్తున్నారో తెలుసా? బట్టే బాజిగాళ్ళు మీరు. నిజంగా చెప్తున్నా, కన్న తల్లి గోరుముద్దలు నిలబెడితే ఆ కన్న తల్లి కడుపులో తన్నే దుర్మార్గులు మీరు. నిజంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. మరి నిజంగా కూడా ఈ పోలీసులు కూడా పాపం, అంటే అలా నిజాయితీ పరులకు నా సెల్యూట్, నేను ఒప్పుకుంటా కొంతమంది నిజాయితీ పరులు. ఇక మిగతా వాళ్ళు, మా రేవంత్ రెడ్డి చెప్పిండు, మా సీతక్క చెప్పింది, ఒక ఆఫీసర్ అయితే డైరెక్టే అన్నది నాతోని.
మంచి వ్యక్తి, నీకు తెలియదా? సీతక్క సభ పెడితే ఓ ఓ అన్నారు తెలంగాణలో. వీడియోలు బయటకు వస్తాయి ఆఫ్టర్ ఎలక్షన్స్. నేనే కాదు, చిలక ప్రవీణ్ కూడా గట్లనే చేసి ఆయన మీద అక్రమ కేసులు బనించిలు. ఆ తర్వాత శంకర్ను దాడి చేసిళ్ళు. ఇవి కాదు కదా, నిరూపించుకోవాలి what is what అనేది చెయ్యలేరు. పొంగులేటికి సంబంధించి, మా కోమటిరెడ్డికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం, దుద్దిల్ల శ్రీధర్ బాబు వీళ్ళందరూ ఎంతవరకు ఫ్రాడింగ్ చేసిళ్ళు అనేది నా చేతిలో లేదు. ఈ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర మీ జాతకాలు ఉన్నాయి. ఎన్ని పేజీలో తెలుసా? లెక్క పెట్టుకో. నువ్వు కేవలం వచ్చింది 100 రోజులే, కానీ మీ జాతకాలు 525 పేజీల లెక్క ఉన్నది. 525 పేజీల లెక్క సాక్ష్యాధారాలతో సహా పెన్డ్రైవ్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గరనే. రాని అధికారం అందరు లోపలికి పోతే నన్ను అడుగుర్రి, పక్కా లోపలేస్తాడు. ఏంది ప్రశ్నించొద్దా? గులాబీ గూటి కోసం పనిచేస్తున్న కార్యకర్తల మీదనే మీరు హుక్కుపాదం మోపి అరెస్టులు చేపిస్తుంది. ఇక ఊకుంటాడా? ఒక కుటుంబంలో కన్న కొడుకు ఏమన్నా అయితేనే తల్లాడే తండ్రి, అలాంటిది తెలంగాణకే బాపు అని చెప్పిండి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి. మాగా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇక మరి ఈరోజు నేనేమంటున్నా అంటే, రండా అంటే తొక్కినా అంటే గన్ని మాటలు మాట్లాడింది కదా, ఆఖరికి నా రైతులను చెప్పుతో కొడతా అంటే ఒక ఎఫ్ఐఆర్ కాకపాయే. ఏదో సోషల్ మీడియాలోనట పోస్ట్ చేసిల్లట, పోస్ట్ చేస్తే దానికి కేసులు అవుతాయట. ఏం రాజ్యాంగం చదివచ్చిల్లా, నకలు కొట్టొచ్చిల్లా? ఎంత బాధ అనిపిస్తుందంటే ఈరోజు చట్టాలే చుట్టమైపోయినాయి. నిజంగా చెప్తున్నా, ఒక పెద్ద, నాకు తెలిసి పెద్ద మాఫియా ఇది. నేను చెప్తున్నా కదా, పెద్ద మాఫియా ఈ తెలంగాణలో కాదు, నాకు తెలిసి ఇదంతా ఘోరమైన విషయం, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. ఇక.